చేసేవారు నిరూపిస్తే తప్ప మనకు తెలియదు. మెంతులు డయాబెటిక్కి పవర్ఫుల్ మందు అని నిమ్స్లో డాక్టర్ పివి రావు అండ్ డయాబెటాలజిస్టుల బృందం కలిసి సుమారుగా ప రెండు వేల పద్నాలుగు పదిహేను ఆ ప్రాంతాల్లో వీళ్ళ పరిశోధనలు చేసి ప్రూవ్ చేశారు. మెంతులు హండ్రెడ్ పర్సెంట్ డయాబెటిక్కి పవర్ఫుల్ మెడిసిన్ అని తెలియచేశారు. ఒక మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్ ఎలా పనిచేస్తుందో ఈక్వల్గా మెట్ఫార్మిన్ వలె మెంతులు పనిచేస్తున్నాయని వాళ్ళ పరిశోధనలో నిరూపించడం జరిగిందనమాట. అంటే సైంటిఫిక్ స్టడీ ద్వారా డయాబెటాలజిస్టులు స్పెషల్గా నిరూపించారు కాబట్టి ఎవరైనా ఇక మెంతులు వాడటంలో వెనకాడకుండా వాడేస్తూ ఉంటారు. మరి చాలామంది మెంతుల్ని నానబెట్టుకు తినాలా, మొలకట్టుకు తినాలా, నానబెట్టిన నీళ్లు త్రాగాలా, ఇవన్నీ రకరకాల సంశయాలు ఉంటాయి. పౌడర్ వాడుకోవాలని ఎక్కువ.